Question number 13592, Minister for Energy.
Sir, మొదటి ప్రశ్నకు సమాధానం చెప్తూ, అవును, గత ప్రభుత్వం ఈఆర్సీకి అప్లై చేసిన ట్రూ అప్ ఛార్జెస్ సార్ ఇవి 2022-23, 23-24, ఏప్రిల్ 24న ఈఆర్సీకి పంపడం జరిగింది సార్ ఇవి. అదేవిధంగా రెండో ప్రశ్నకు సమాధానం చేస్తూ ఇవి ఈఆర్సీ ఉత్తర్వులు, ప్రభుత్వం దగ్గర అలాంటిది ఏం లేదు. మూడో ప్రశ్నకు సమాధానం చెప్తూ ఇవి సభా సమక్షంలో ఉంచబడింది సార్.
Okay, Ravibabu గారు.
Thank you chairman sir. మంత్రి గారి సమాధానం అసంపూర్తిగా ఉన్నట్టుంది అధ్యక్ష. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో వినియోగదారుల మీద పడుతున్నటువంటి అధిక భారాన్ని, విద్యుత్ ఛార్జీలు చాలా పెరిగినాయి, వాటిని 40-30% తగ్గిస్తామని ఎన్నికల సందర్భంగా వాగ్దానం ఇచ్చారు ప్రజలకి. దాన్ని మర్చిపోయి ఇవాళ ట్రూ ఆఫ్ ఛార్జీల్ని అదనంగా వేయడానికి, వినియోగదారుల మీద భారం మోపడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అధ్యక్ష. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అధ్యక్ష. ఒక్కసారి ఈ పూర్వాపరాలు కనుక చూస్తే అధ్యక్ష, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు,
అయినా వద్దండి, ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకి మీరు వివరణ అడగండి.
నేను అదే చెప్తున్నాను అధ్యక్ష, గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడే విధంగా ఉంది, అది తెలియాలి కదా అధ్యక్ష.
Please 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 please, అది మీరు ప్రశ్నలోకి please.
ఎప్పుడు అధికారంలో ఉన్నా, ఎప్పుడు అధికారంలోకి వచ్చినా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ప్రజల మీద అధిక భారం మోపడానికి ట్రై చేస్తున్నారు అధ్యక్ష. ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల ద్వారా ఇవాళ రాష్ట్ర వినియోగదారుల మీద దాదాపు 14,000 కోట్ల రూపాయలు అదనంగా భారం మోపడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈ భారాన్ని ప్రభుత్వం ఎందుకు భరించకూడదు అధ్యక్ష? గతంలో ప్రభుత్వాలు చాలా వరకు భరించాయి దీన్ని, అలాంటిది ఇవాళ ఎందుకు భరించలేకపోతున్నారు ఇవాళ? ఇదే సార్, ట్రూ ఆఫ్ ఛార్జీల్ని వినియోగదారుల నుంచి వసూలు చేస్తున్నారా లేదా, రాష్ట్ర ప్రజానీకమైన అదనంగా భారం పడుతుందా లేదా, అయితే ఎంత పడుతుంది, దానికి కారణాలు ఏమిటి, దీనికి సంబంధించి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి?
Okay please.
Sir, Ravibabu గారు, అరుణ్ కుమార్ గారు, లక్ష్మణ్ రావు గారు వివిధ ప్రశ్నలు వేశారు. సో ఈ ప్రశ్నలు వేసే ముందు అసలు ఈ ప్రశ్న మీరు వేసేది కాదు సార్. ఎందుకంటే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ట్రూ అప్ ఛార్జెస్ని మీరు వేసి ఈఆర్సీకి పంపించారు. ఏప్రిల్ 24 మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏం తెలియనట్టు ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. మొదటగా మీరు ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్తే, మీరు ఒక్కసారి ఒక నిమిషం మీరు ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్ళండి సార్. 2014 to 19 మేము అధికారంలో ఉన్నప్పుడు ఈపీడీఎస్ఎల్ కింద 690 కోట్లు, సిపిడిఎస్ఎల్ కింద 1232 కోట్లు, ఎస్పీడిఎస్ఎల్ కింద 2135 కోట్లు ట్రూఅప్ ఛార్జెస్ వేసాము. అందుట్లో 1066 కోట్ల రూపాయలు అగ్రికల్చర్ సంబంధించిన సబ్సిడీ కానీ వివిధ సబ్సిడీల కింద తీసేస్తే 3000 కోట్లు మాత్రమే ట్రూఅప్ ఛార్జెస్ కింద మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేసాము. ఇది ఇంత ఎందుకు వేయాల్సి వచ్చిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మేము అధికారం చేపట్టే లోపలికి రాష్ట్రంలో విపరీతమైన విద్యుత్ కోతలు ఉన్నాయి. వీటిని అన్నిటినీ కూడా అధిగమించుకుంటూ ఇవాళ ఈ పరిస్థితులు తీసుకొచ్చాం. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటికి మిగులు విద్యుత్ ఉంది ఈ రాష్ట్రంలో. మిగులు విద్యుత్ ఉన్నా సరే మీరు 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చి మిమ్మల్ని కాపాడింది. 2019-20, 2022 సంవత్సరంలో మీకు ట్రూ అప్ ఛార్జెస్ లేవు. 21-22లో ఒక్క సంవత్సరంలోనే మీరు 3000 కోట్లు వేశారు. తర్వాత 22-23, 23-24 ఏప్రిల్ 24న మీరు ట్రూ అప్ ఛార్జీలు వేసేసి మీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే ట్రూ అప్ ఛార్జీలు వేసి మెదలకుండా ఇంటికి వెళ్ళిపోయిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఈ ట్రూ అప్ ఛార్జెస్ ఇంత పెద్ద ఎత్తున మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంలో మీ చేతికి అప్పచెప్పిన తర్వాత ఈ విద్యుత్ వ్యవస్థని ఇంతగా ట్రూ అప్ ఛార్జీలు పెంచడానికి గల కారణం ఏంటంటే మీరు సరిగ్గా విద్యుత్ వ్యవస్థను సరిగ్గా గాలిలో పెట్టలేకపోవటం. దాదాపు మా టైంలో బీటీపీఎస్ 800 మెగావాట్లని ఎక్స్పాన్షన్కి మీ చేతిలో అప్పచెప్తే 55 నెలలు మీ చేతిలో ఉంటే ఎక్స్పాన్షన్ చేయటం మీ వల్ల కాల, ఎక్స్పాన్షన్ చేసి విద్యుత్ ఉత్పత్తి చేసుకోవటం మీ వల్ల కాల. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టును కూడా అదే చేశారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టులో 960 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఉంటే దాన్ని కూడా అట్లానే వదిలేశారు. అదేవిధంగా విండు, సోలారు నుంచి విద్యుత్ ఉత్పత్తి అవుతుంటే మన రాష్ట్రంలో తయారయ్యే విద్యుత్ ఉత్పత్తిని మీరు వాడుకోకుండా పక్క రాష్ట్రాల నుంచి ఎక్కువ చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేసెస్ చేసేసి విపరీతంగా విద్యుత్ వ్యవస్థని నష్టాల్లో తీసుకొచ్చిన మాట వాస్తవం కాదు. అదేవిధంగా 2500 ఒక్క నిమిషం 2513 కోట్ల రూపాయలు పిఎఫ్ ట్రస్ట్ ఉన్న డబ్బుల్ని కూడా బెవరేజెస్ సంస్థకి దారి మళ్లించారు. వీటి వల్ల మేము మిగులు విద్యుత్ తోటి ఇచ్చిన ఈ వ్యవస్థను మీ చేతిలో పెడితే గడిచిన 25 సంవత్సరాల్లో ఈ వ్యవస్థను పూర్తిగా సర్వనాశనం చేయడమే కాకుండా 20,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జెస్ రూపంలో భారం ప్రభుత్వం ప్రజల మీద వేయటమే కాకుండా ఈ వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు అని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను.
Ravibabu గారు, రవిబాబు గారు,
అధ్యక్ష, మంత్రి గారు ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పకుండా ఎన్నికల ముందు రాష్ట్ర ప్రజానీకానికి వాళ్ళు ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు అధ్యక్ష. రాష్ట్ర వినియోగదారులకి అదనపు భారాన్ని వెయ్యం అని చెప్పి, అదే మంత్రి గారు చాలా వివరంగా చెప్పినప్పుడు దానికి సమాధానం చెప్పాలి కదా అధ్యక్ష.
మీరు ఏమడదలుచుకున్నారు అడగండి. మీరు సమాధానం చెప్పడం కాదండి, మీ ప్రశ్న ఏంటి అడగండి.
మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, మంత్రి గారికి చెప్పాలి కదా.
మీరు మంత్రి గారికి చెప్పడం కాదు, మీరు ప్రశ్న అడగాలి మంత్రి గారిని.
2014లో 14-15లో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన నాటికి
అవన్నీ కాదు, మీ ప్రశ్న సూటిగా అడగండి, మీకు ఏం సమాధానం కావాలో.
పెంచుతారా లేదా?
నా
అధ్యక్ష ట్రూ ఆఫ్ ఛార్జీలు రాష్ట్ర ప్రజానీకం మీద వేస్తున్నారా లేదా, వేస్తే ఏ మేరకు వేస్తున్నారు, దీనికి సమాధానం సూటిగా చెప్పను అధ్యక్ష.
ఓకే, ప్లీజ్ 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 మంత్రి గారు,
సార్, ఇందాక కూడా చెప్పా, ఈ ప్రశ్న మీరు వేసేది కాదండి. ఎందుకంటే వీళ్ళు పెంచి ఈఆర్సీకి పంపించేసి మమ్మల్ని వేస్తున్నారా లేదంటే ఈఆర్సీ కోర్టు పరిధిలో ఆల్రెడీ కోర్టు పరిధిలో నిర్ణయం చేయబడింది సార్. అది ఈఆర్సీ పరిధిలో నిర్ణయం తీసుకోబడింది. మీ తప్పుదల వల్ల ఈ రాష్ట్రంలో 20,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడింది. ఇక్కడికి మళ్ళీ మీరే వేసి భారం మీరే పెంచేసి మీరే వచ్చి క్వశ్చన్ అంటే మాకు అర్థం కావట్లేదు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు. అరే అది మీరు మంత్రి గారు అది కాదు నా
ఎల్ఓపి కాబట్టి నువ్వు మాట్లాడదు వెళ్ళమ్మా. ఎల్ఓపి కాబట్టి నువ్వు మాట్లాడదు వెళ్ళ.
వాళ్ళకు ఉండే అవకాశం అదే కదా. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మాట్లాడండి. ఏమండి ఏమండి ఏమంటారు ఏమంటారు ఏమండి ఏంటి ఏమంటారు?
ఈ సభలో ఒక వింత పరిస్థితి చూస్తున్నాను అధ్యక్ష. నేను ప్రతిసారి ఈ జీరో అవర్ క్వశ్చన్ అవర్ అంటే జీరో అవర్నే క్వశ్చన్ అవర్ అంటాం అధ్యక్ష.
సరే చెప్పండి, ఏంటి మీకు తెలుసున్నది ఏంటి చెప్పండి, మీకు తెలుసున్నది ఏంటి చెప్పండి.
చెప్తున్నా అధ్యక్ష, ఈ క్వశ్చన్ అవర్లో మాకు సభ్యులకుండే హక్కులను మేము ప్రభుత్వం ద్వారా సమాధానాన్ని రాబడుతున్నాం అధ్యక్ష. ఈ సందర్భంగా ప్రతిసారి ఎల్ఓపి గారు అడిగినప్పుడు మీరు అవకాశం ఇస్తే సంతోషం. అయితే ఎల్ఓపి గారు ఏం చేస్తున్నారంటే మా మీద కాంట్రవర్సీ చేసి బురద జల్లి వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష.
సరే, ఆయన ఏం మాట్లాడాలో మీరు ఎలా చెప్తారు?
ఆయన కూర్చోవాలి అధ్యక్ష.
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
మేము సమాధానం చెప్పే వరకు కూర్చునే అవకాశం ఇవ్వండి, లేదంటే మాకు అవకాశం ఇవ్వండి.
మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు
అది కాదు మరి మా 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 తాలూకా కూడా మీరే చెప్పండి. ఇంకా అధ్యక్ష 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 మా అధ్యక్ష గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తాం అధ్యక్ష.
Please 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 please.
ట్రూఅప్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా? పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు? ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా, ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష. దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష, దానికి చెప్పిన వారి సమాధానం చూస్తే ఏపీఆర్సీ వచ్చి మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు పెంచవలసి వస్తుంది. ప్రభుత్వం
Minister గారు ఉండండి, చెప్పనివ్వండి.
ఏపీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్ష, ఎప్పుడు ఇచ్చు కదా అధ్యక్ష. మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటం ఉందో ఆ క్వాంటంని ప్రభుత్వమే రీపే చేస్తుంది, సబ్సిడీ రూపాయలు ఇస్తాము, మేము రెడీగా ఉన్నామని చెప్పచ్చు కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, madam
ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? మరి ప్రజలకి ప్రజలకి మాట ఇచ్చి వచ్చారు కదా అధ్యక్ష, ఎందుకు చెప్పలేదు అధ్యక్ష?
please please
సూటిగా అధ్యక్ష సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి, ఇచ్చిన తర్వాత ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి, ఏదైతే ద్వంద్వ వైఖరి వాళ్ళు వహిస్తున్నారో, ప్రజల మీద భారం మోపుతున్నారో, ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంక మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
please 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 please
sir.
మంత్రి గారు
నేను ముందే చెప్తాను,
ప్లీజ్ ప్లీజ్
వాకౌట్ చేస్తారు వాళ్ళు, ఊరికే తాగుతారు, వేస్తారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఎనర్జీ మినిస్టర్ గారు
సార్ ఇందాక కూడా చెప్పాం సార్. ఉండమ్మా
అధ్యక్ష, సభకి వాకౌట్ చేశారా, క్వశ్చన్కి వాకౌట్ చేశారా, దేనికి వాకౌట్ చేశారా అధ్యక్ష?
ఈ ప్రశ్నకని చెప్పారుగా.
మళ్ళీ వచ్చేస్తారా అధ్యక్ష? ఓ, ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులో వచ్చేస్తారా? ఓకే, ఓ thank you అధ్యక్ష.
Okay okay.
Sir, ఇది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏప్రిల్ 24న ట్రూ అప్ ఛార్జెస్ వేసి ఈఆర్సీకి పంపించారు సార్. ఈఆర్సీకి పంపించిన తర్వాత 90 రోజుల్లో దీన్ని ఆమోదించి పంపించాల్సింది. ఆమోదించకుండా దీన్ని దాదాపు 2 సంవత్సరాల పాటు పక్కన పెట్టేసి ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు సార్. ఇందాక మీ దృష్టికి చెప్పడం అయింది, దాదాపు ఈ ట్రూ అప్ ఛార్జెస్ మనం మిగులు విద్యుత్ తోటి రాష్ట్రాన్ని వాళ్ళ ప్రభుత్వానికి అందించిన తర్వాత దాదాపు ప్రజల మీద 20,000 కోట్లు భారం వేశారు సార్. గల కారణాలు కూడా ఇందాక చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో వ్యక్తిగత కక్షలతోటి దాదాపు 7 నుంచి 8 వేల మెగావాట్లు సోలార్ కానీ విండ్ పవర్ కానీ వీటిని ఉత్పత్తి చేస్తుంటే వీళ్ళు చేసే ఉత్పత్తిని తీసుకోకుండా బయట నుంచి చాలా పెద్ద ఎత్తున వాళ్ళ అనుయాయులకి చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేస్ ద్వారా వేల కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు సార్ విద్యుత్ ఉత్పత్తిని. మన దగ్గర కోర్టుకు వెళ్తే కోర్టు మందలిచ్చింది, ఎందుకు మీ దగ్గర మీ పీపీఏలు అమలు చేయరు, ఎందుకు అమలు చేయరు అని చెప్పి కోర్టు మందలిస్తే ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ కోర్టుని హానర్ చేస్తానే ఇంకో పక్కన లైన్స్ని బిజీ పెట్టేసి వీళ్ళు ఉత్పత్తి అయ్యే పవర్ని కూడా తీసుకోకుండా మళ్ళీ ఇంకో నష్టం చేశారు సార్. ఈ రాష్ట్రానికి బయట నుంచి పెట్టుబడిదారులు రావాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిన సంఘటన మీ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఈ అన్ని ఓ పక్కన ఇందాక మీకు చెప్పాను, వీటీపీఎస్ కానీ కృష్ణపట్నం కానీ వీటన్ని పోలవరం ప్రాజెక్ట్ కానీ వీటన్నిటిని అవగాహన లేని ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అవగాహన లేకపోవటం వల్ల ఈ సంస్థ వల్ల విద్యుత్ వ్యవస్థ వల్ల సంస్థ వల్ల ప్రజలకు నష్టం జరిగిద్ది అనే ముందు ఆలోచన లేకపోవటం వల్లే ఇవన్నీ కూడా దాదాపు 20,000 కోట్ల రూపాయల పైన భారం పడాల్సి వచ్చింది. దీని పరిణామమే దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది సార్. మా ప్రభుత్వం అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజల మీద భారం పడకుండా ఏ విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ముందుచూపుతో చాలా చర్యలు తీసుకుంటాం సార్. వచ్చిన 5 నెలల్లోనే ఆర్డీఎస్ఎస్ కింద తీసుకొని ఎక్కడ కూడా ఫీడర్ లెవెల్లో లాసెస్ ఉండకుండా ఉండటం కోసం ఆర్డీఎస్ఎస్ స్కీము కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి తీసుకొచ్చిన ఆర్డీఎస్ఎస్ స్కీమ్ ద్వారా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలి, 9 గంటలు విద్యుత్ వ్యవసాయానికి, అదేవిధంగా 24 గంటలు ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం సార్. అదేవిధంగా డిస్కమ్స్ ని ఇంకా మెరుగైన పద్ధతిలో మెరుగ్గా పనిచేయించాలనేది, మెరుగ్గా విద్యుత్ ఉత్పత్తి చేయాలనే దానికోసం చూస్తున్నాము. ఏపీజెన్కో ద్వారా 2 పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టుల్ని దాదాపు 2300 మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి తీసుకురావాలి. రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా విద్యుత్ వినియోగం రోజు రోజుకి పెరిగిపోతుంది సార్. అది మీట్ చేయడం కోసం ఏదైతే మన రాష్ట్రంలో అనుకూలమైన ప్రదేశంలో పిఎస్పీలు కానీ, సోలార్ కానీ, విండ్ కానీ, లేకపోతే హైడల్ కానీ, లేకపోతే ఏ విధంగా మనం విద్యుత్ ఉత్పత్తి చేయగలుగుతాం వాటన్నిటి ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజల మీద భారం పడకుండా ఉండాలనే దానికోసం చేస్తున్నాం సార్. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం కోసం కూడా వివిధ సంస్థల నుంచి ఈ రాష్ట్రానికి వస్తున్నారు సార్ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో. అదేవిధంగా ట్రాన్స్మిషన్ కెపాసిటీ పెంచడం కోసం కూడా 15,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 71 సబ్స్టేషన్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ట్రాన్స్మిషన్స్ లైన్స్ కానీ వీటన్నిటిని కూడా తీసుకుని వస్తాం సార్. ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండటం కోసం విద్యుత్ వినియోగం రోజు రోజు పెరిగిపోతుంది, విద్యుత్ అవసరాలు పెరిగిపోతున్నాయి. విద్యుత్ రాబోయే రోజుల్లో ప్రజలకి ఏ విధంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు వివిధ రకాలైన ఏ విధంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తే బాగుంటుందనే దానికోసం రకరకాల ఆలోచనలు చేసి ఇన్వెస్టర్స్ పిలిచి రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా చూసేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది సార్.
Thank you.